తూర్పుగోదావరి జిల్లాలో వ్యాన్ లారీ ఢీకొనడంతో కోట్ల రూపాయల నోట్ల కట్టలు బయటపడిన సంఘటన శనివారం చోటు చేసుకుంది. నల్లజర్ల మండలం అనంతపల్లి ఎర్రకాలువ వద్ద ఐసర్ లారీ వ్యాన్ ను వెనక నుండి లారీ ఢీకొనడంతో బోల్తా పడిన వ్యాన్ లో 7 పెట్టెల్లో భారీగా నగదును గుర్తించారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుండి మండపేట వెళ్తున్న కెమికల్ పౌడర్ వ్యాన్ గా చెబుతున్నారు. ఈ వ్యాన్ తిరగబడటంతో అందులో ఉన్న బస్తాల్లో 7 అట్టపెట్టెలు లభ్యమయ్యాయి. ఒక్కో అట్టపెట్టెలో కోటి రూపాయలుండగా 7 అట్టపెట్టెలలో 7 కోట్ల రూపాయలున్నట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు స్వాధీనం చేసుకుని టోల్ ప్లాజా అడ్మినిస్ట్రేటివ్ భవనం వద్దకు తరలించారు. అధికారుల సమక్షంలో పెట్టెలను తెరిచి చూడగా పెట్టెల్లో కోట్లాది రూపాయలున్నాయి. ఈ నెల 13వ తేదీన ఎన్నికలు ఉండటంతో ఇంత పెద్ద మొత్తంలో పుష్ప సినిమా మాదిరిగా కోట్ల రూపాయలను తరలించడం హాట్ టాపిక్ గా మారింది. డబ్బునైతే స్వాధీనం చేసుకున్నప్పటికీ దీని వెనుక ఎవరు ఉన్నారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా తెలియజేస్తున్నారు. బిల్లులు ఉంటే ఈ విధంగా తరలించాల్సిన అవసరం ఏముంటుంది అని ప్రజలు భావిస్తున్నారు. పార్టీకి సంబంధించిన నగదా లేక మరెవరిదై ఉంటుందా అనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. ఈ ఒక్క సంఘటనతో భారీ వాహనాలను సైతం పోలింగ్ సమీపిస్తున్న వేళ క్షుణ్ణంగా తనిఖీలు చేయాల్సిన అవసరం ఉందని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
బాక్సుల్లో 7 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినా కానీ తెలియకుండా వచ్చేసేసి పైన వచ్చేసి ఒక పౌడర్ చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని. ఇవి వచ్చేసి వెనకాల నుంచి ఒక లారీ వచ్చేసి స్పీడ్ గా వచ్చేసి ఈ దోస్త్ వెహికల్ ని అశోక్ లేలాండ్ నుంచి వెనక నుంచి డాష్ ఇవ్వగానే ఇది వచ్చేసి పడిపోయింది, పక్కకి పడింది. పడేసరికి ఒక బాక్స్ వచ్చేసి పౌడర్ బాక్స్ తో పాటు ఒక బాక్స్ వచ్చేసి డబ్బులున్న బాక్స్ వచ్చేసి కింద పడింది. ఆ కింద పడిన దాంట్లో మన ఎవరు హైవే మొబైల్ వాళ్ళు వచ్చేసి చూశారు. చూస్తే డబ్బులు ఉన్నట్టు కనబడింది. కనబడితే వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు పిలిచారు. తర్వాత ఎస్ఐ మన సిఏ గారికి ఫోన్ చేశారు. సిఏ గారు వెంటనే స్పాట్కి వచ్చేసి చూస్తే డబ్బులు బాక్స్ లో కనబడతా ఉన్నాయి. అప్పుడు వెంటనే ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఆర్ఓ గారికి, అట్లాగే మా ఎస్పీ గారికి అందరికీ తెలియజేసి అట్లా ఉండి అని చెప్పేసి తెలియజేసాము. తెలియజేసిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మళ్ళీ చక్కగా అందరినీ మళ్ళీ మన వీడియో తీపిచ్చేసేసి అందరి సమక్షంలో సీజ్ చేసేసామని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత మన ఎఫ్ఎస్టీ టీం వచ్చేసి ఈ 7 కోట్ల రూపాయలని ఎవరిదని చెప్పేసి తెలవాల్సి ఉంది. ఇంకా అది ఇది వచ్చేసి హైదరాబాద్ నాచారం నుంచి వచ్చేసి మాధవి ఎడిబుల్ బ్రాన్ ఆయిల్ వచ్చేసి మండపేటలో ఉంది, ఈస్ట్ గోదావరి. అక్కడికి వెళ్తా ఉంది. ఇది ఈ వెహికల్ అక్కడికి వెళ్తుందని చెప్పేసి బుక్ చేస్తున్నారు. ఇది దీన్ని వచ్చేసి ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి ఎవరిదో ఏందో తెలుస్తామని చెప్పేసి తెలియజేస్తాం.